Nagarjuna రెండో తనయుడు అఖిల్ వివాహం జైనాబ్తో జూన్ 6న ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. నాగార్జున నివాసంలో ప్రైవేట్ వేడుకగా వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ తారలు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెద్దలను ఒప్పించి గత ఏడాది నవంబర్లో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక జూన్ 6న వివాహం చేసుకోగా జూన్ 8న అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా అఖిల్ జైనాబ్ల వెడ్డింగ్ రిసెప్షన్ నిర్వహించారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్లో రామ్ చరణ్, ఉపాసన సందడి చేశారు. డాన్స్తో అఖిల్తో పాటు జైనాబ్తో డాన్స్ వేశారు. రామ్ చరణ్ పెద్ది మూవీలో బిజీగా ఉన్న షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్కి వచ్చారు. చిన్ననాటి నుంచి రామ్ చరణ్కి నాగార్జున అంటే చాలా గౌరవం. ఆయన సినిమాలు చూసి చాలా నేర్చుకున్నానని కొన్ని ఇంటర్వ్యూలలో కూడా తెలిపాడు. ఇక నాగార్జున చిరంజీవి స్నేహం గురించి చెప్పక్కర్నే లేదు. నాగార్జున రెండో తనయుడు అఖిల్ వివాహం జైనాబ్తో జూన్ 6న ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. ఇక నాగార్జున నివాసంలో ప్రైవేట్ వేడుకగా వివాహం జరిగింది. ఈ వివాహ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ తారలు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. సో ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోస్ అండ్ వీడియోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెద్దలను ఒప్పించి గత ఏడాది నవంబర్లో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక జూన్ 6న వివాహం చేసుకోగా జూన్ 8న అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా అఖిల్ జైనాబ్ల వెడ్డింగ్ రిసెప్షన్ నిర్వహించారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్కి సినీ రాజకీయ ప్రముఖులు తరలివచ్చారు. ముఖ్యంగా super star Mahesh Babu family Akhil wedding రిసెప్షన్లో సందడి చేసింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డితో నూతన జంటతో పాటు నాగార్జున వియ్యంకుడి ఫ్యామిలీ కూడా కలిసి ఫోటో దిగారు. అదేవిధంగా అక్కినేని ఫ్యామిలీ మొత్తం గ్రూప్ ఫోటో దిగింది. గ్రూప్ ఫోటోలో అఖిల్, నాగార్జున, అమల, నాగ చైతన్య, శోభిత, నాగార్జున సోదరుడు వెంకట్ ఫ్యామిలీ, సోదరు నాగ సుశీల, సుశాంత్, సుప్రియ, సుమంత్ ఇతర కుటుంబ సభ్యులున్నారు. చూడముచ్చటగా ఉంది. వెడ్డింగ్ రిసెప్షన్లో అఖిల్ వెస్ట్రన్ స్టైల్లో వైట్ సూట్ ధరించి స్టైలిష్గా కనిపించారు. ఇక Zainab cream colour long gown ధరించి మెరిసిపోయింది. తమిళ్ హీరో సూర్య, డైరెక్టర్ వెంకీ అట్లూరితో కలిసి అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్కి హాజరై నూతన వధువరులని ఆశీర్వదించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా హాజరయ్యారు. రాకింగ్ స్టార్ యష్ కూడా సందడి చేశారు. నేచురల్ స్టార్ నాని తన వైఫ్తో ఈ రిసెప్షన్కి హాజరై సందడి చేశారు. హీరో నిఖిల్ తన భార్య బిడ్డలతో కలిసి రాగా mega power star Ram Charan, Upasana కూడా వేడుకలో సందడి చేశారు. Tollywood super star Mahesh Babu, Namrata దంపతులతో పాటు సితారా కూడా ఈ వేడుకకు హాజరై నూతన దంపతులకు విషెస్ తెలిపారు. డైరెక్టర్ సుకుమార్ సతీ సమేతంగా వేడుకకి హాజరయ్యారు. డైరెక్టర్ బుచ్చిబాబు కూడా ఈ వేడుకకు వచ్చి నూతన దంపతులకి శుభాకాంక్షలు అందించారు. సుధీర్ బాబు, అల్లరి నరేష్తో పాటు పలువురు ప్రముఖులు కూడా వేదికలో సందడి చేశారు. ఏంటి శుభమాని పెళ్లి జరుగుతుంటే అక్కినేని అఖిల్ వివాదంలో ఇరుక్కున్నారా? ఇంతకీ అక్కినేని అఖిల్ చేసిన తప్పేంటి? అక్కినేని ఫ్యామిలీలో ఇంత మంచి జరుగుతుంటే ఎందుకు సోషల్ మీడియాలో అక్కినేని అఖిల్ ట్రోలింగ్కి గురవుతున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. అసలు అక్కినేని అఖిల్ తాజాగా అనగా జూన్ 6 ఉదయం 3 గంటలకే జైనాబ్ రావిజ్తో 7 అడుగులు వేశారు.
వీరిద్దరి పెళ్లి ఉదయాన్నే జరిగింది. ఇక వీరి పెళ్లికి సినీ సెలబ్రిటీలు అయినటువంటి చిరంజీవి దంపతులు, రామ్ చరణ్ దంపతులు, శర్వానంద్, ప్రశాంత్ నీల్ వంటి ఎంతో మంది సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఇలా చాలా మంది హాజరయ్యారు. అయితే పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంగా ఉన్న అక్కినేని అఖిల్ సోషల్ మీడియాలో నెటిజన్స్కి బుక్ అయిపోయారు. ఎందుకంటే అక్కినేని అఖిల్ పెళ్లి చేసుకున్న జైనాబ్ రావ్జీ వయసు దాదాపు అఖిల్ కంటే 10 ఏళ్ళు పెద్దదని, వయసులో 10 ఏళ్ళు పెద్దదైన జైనాబ్ని అఖిల్ ఎలా పెళ్లి చేసుకున్నారని సోషల్ మీడియాలో ట్రోలింగ్కి గురవుతున్నారు. అయితే జైనాబ్ రావ్జీ అక్కినేని అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగినప్పటి నుండి జైనాబ్ ఏజ్ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అఖిల్ కంటే జైనాబ్ 10 ఏళ్ళు పెద్దదని రూమర్లు వినిపిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అధికారికంగా జైనాబ్ ఏజ్ విషయం మాత్రం బయటపడలేదు. ఇక జైనాబ్ రావ్జీ హైదరాబాద్ మూలాలున్న అమ్మాయి అయినప్పటికీ ముంబైలో సెటిల్ అయిన ఫ్యామిలీ. జైనాబ్ రావ్జీ తండ్రి ప్రముఖ బిజినెస్ మ్యాన్ కావడంతో వీరికి చాలా దేశాల్లో బిజినెస్లున్నాయట. అలా దుబాయ్, అరబ్ వంటి దేశాల్లో కూడా రావ్జీ ఫ్యామిలీస్కి అనేక బిజినెస్లున్నాయట. అయితే అంతా బాగానే ఉన్నప్పటికీ అఖిల్ కంటే జైనాబ్ 10 ఏళ్ళు పెద్దదనే మ్యాటర్ మాత్రం సోషల్ మీడియాలో అఖిల్ని ఇరకాటంలో పెట్టింది. కానీ నేషనల్ మీడియాలో మాత్రం జైనాబ్ రావ్జీ వయసు కేవలం 27 ఏళ్ళు మాత్రమే అని తెలుస్తుంది. సో టాలీవుడ్ సీనియర్ నటుడు కింగ్ నాగార్జున, అమల దంపతుల కొడుకు అఖిల్ అక్కినేని వివాహం జైనాబ్ రవిజీతో జూన్ 6న ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వారి వెడ్డింగ్కు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. నూతన వధువరులను సినీ ఇండస్ట్రీ ప్రముఖులు ఆశీర్వదించారు. సెలబ్రిటీలు కూడా వివాహ వేడుకకు హాజరై శుభాకాంక్షలు కూడా తెలిపారు. కాగా అక్కినేని అఖిల్ పెళ్లి చేసుకున్న జైనాబ్ రవజీ ఎవరు, ఆమె కుటుంబ వివరాలు, వ్యాపారాలు, ఆమె ఆస్తుల నిఖర విలువ గురించి ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆ వివరాలకు వెళ్తే కింగ్ నాగార్జున తనయుడిగా అఖిల్ అక్కినేని తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన సంగతి తెలిసిందే. ఇక అఖిల్ మొదటగా 2016లో వ్యాపారవేత్త కూతురు శ్రియా భూపాల్తో ప్రేమాయణం నడిపించారు. 2017లో వీరి వివాహం కూడా చేయాలని పెద్దలు నిర్ణయించారు. అన్ని ఏర్పాట్లు జరుగుతుండగానే ఉన్నట్లుండి వారి వివాహాన్ని నిలుపుదల వేశారు. అందుకు కారణాలు కూడా ఏంటనేది ఇంకా చెప్పలేదు. అయితే ఆ తర్వాత కొద్ది రోజులకే జైనాబ్ రవ్జీతో అఖిల్ రిలేషన్షిప్ స్టార్ట్ చేశారు. 3-4 ఏళ్ల పాటు ప్రేమాయణం సాగించారు. ఇక 2014 నవంబర్లో ఇద్దరికి నిశ్చితార్థం జరిగింది. జూన్ 6న హైదరాబాద్లో తెలుగు సంప్రదాయం ప్రకారం అఖిల్ అక్కినేని జైనాబ్ రావ్జీల వివాహం ఘనంగా జరిగింది. జైనాబ్ రవ్జీ చాలా ప్రైవేట్ లైఫ్ను ఇష్టపడుతుంటారు. ఆమెకు సంబంధించిన కొద్ది వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి. జైనాబ్ రావ్జీ ఒక ఆర్టిస్ట్. ఆమె కల్చరల్ ఆర్టిస్ట్గా గుర్తింపు పొందింది. ఆమెకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. తరచుగా తను వేసిన పెయింటింగ్స్ను హైదరాబాద్లోని ఎగ్జిబిషన్స్లో ప్రదర్శిస్తూ ఉండేది. ఇక ఆమె తండ్రి జుల్ఫీ రావ్జీ ఒక పెద్ద వ్యాపారవేత్త. నిర్మాణ రంగంలో ఆయనకు 30 ఏళ్ల అనుభవం ఉంది. JR renewable energy private limited అనే సంస్థను కలిగి ఉన్నారు. ఆ కంపెనీకి చైర్మన్, ఎండీ ఆయనే. అలాగే పలు చోట్ల వీరికి వీటి యూనిట్లున్నాయి. ముంబై బెస్ట్ ఫ్యామిలీ అయిన వీరు హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. ఎనర్జీ కంపెనీలతో పాటు ఇతర వ్యాపార రంగాల్లో స్థిరపడ్డారు. వీరి ఆస్తుల విలువ వేల కోట్లకు పైగానే ఉంటుందని అంటున్నారు. దీనిపై స్పష్టత లేదు. ఇక జైనాబ్ రావ్జీకి సోదరుడు
ఇంతకీ ఆమె తండ్రి ఎవరు? వీరికి మాజీ సీఎం జగన్తో సంబంధం ఏంటి? అఖిల్ కాబోయే భార్య ఎన్ని కోట్ల వారసురాలు? వాళ్ళు అఖిల్కి ఎంత కట్నం ఇస్తున్నారు?
అసలు పెళ్ళెప్పుడనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అక్కినేని వారింట వరుస శుభకార్యాలు జరగబోతున్నాయి. నాగార్జున ఒకేసారి ఇద్దరి కోడళ్ళని ఇంటికి తెచ్చుకోబోతున్నాడు. ఈ మధ్య నాగచైతన్య నిశ్చితార్థం 2024 ఆగస్టు 8న జరిగిన విషయం తెలిసిందే. ఆయన వివాహం శోభితా ధూళిపాలతో డిసెంబర్ 4న జరగనుండగా, ఇప్పుడు నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ నిశ్చితార్థం కూడా 2024 నవంబర్ 26న జరిగినట్లు నాగార్జున అఖిల్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో అఖిల్తో నిశ్చితార్థం జరుపుకున్న ముస్లిం అమ్మాయి జైనాబ్ రవుద్జీ గురించి కొన్ని విషయాలు తెలిసాయి. నిజానికి జైనాబ్ పుట్టిన తేదీ కానీ సంవత్సరం కానీ ఇంటర్నెట్లో ఎక్కడా అందుబాటులో లేదు. కానీ కొన్ని చోట్ల ఆమె వయసు 27 సంవత్సరాలని ఉంటే మరికొన్ని చోట్ల 39 సంవత్సరాలని ఉండడం గమనార్హం. అంతేకాకుండా అందుకే అఖిల్ తన సోషల్ మీడియాలో తన ఎంగేజ్మెంట్ గురించి పెట్టిన పోస్ట్కి కామెంట్స్ కూడా పెట్టడానికి వీలు లేకుండా డిజేబుల్ చేశారని కూడా వార్తలు రాశారు ఎంతో మంది. వయసులో ఇంత తేడా ఉండడం, మతాంతర వివాహం చేసుకోబోతూ ఉండడం కారణంగానే అఖిల్ ఇలా చేశారని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అయితే అసలు విషయాలు ఏంటనేది ఇంకా స్పష్టత లేదు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం జైనబ్ ప్రముఖ వ్యాపారవేత్త, రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో గొప్ప స్థాయికి చేరిన జుల్ఫీ రవుద్జీ మరియు అమీనా దంపతుల కుమార్తె అని, జైనబ్కి ఒక సోదరుడు జైన్ రవుద్జీ కూడా ఉన్నారని తెలుస్తోంది. అయితే తండ్రి జుల్ఫీ వ్యాపార రంగంలో ఎప్పుడూ ఎంతో బిజీగా ఉండడం కారణంగా జైనబ్తో పాటు ఆమె సోదరుడు జైన్ రవుద్జీ చదువుతో పాటు కుటుంబ బాధ్యతల్ని తానే చూసుకునేవారు అమీనా. జైనబ్ తండ్రి జుల్ఫీ 1994 ఆగస్టు 29న లిబర్టీ ట్రావెల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఇందులో 1994 తన కాబోయే అల్లుడు అఖిల్ పుట్టిన సంవత్సరం కాగా, ఆగస్టు 29 తనకు కాబోయే వియ్యంకుడు నాగార్జున పుట్టినరోజు కావడం విశేషం. ఆయన జెడర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే కంపెనీని 1997 జూన్ 19న స్థాపించి ఆ కంపెనీ డైరెక్టర్గా కొనసాగుతున్నారు. అంతేకాకుండా జెడర్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్గా, అట్లాస్ బిల్డర్స్ లిమిటెడ్ ఎండీగా, జెడర్ solar park private limited additional డైరెక్టర్గా, జెడెస్ అండ్ ఎస్జెడ్ స్పోర్ట్స్ LLP పార్ట్నర్గా కొనసాగుతున్న ఆయన హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో ముందుగా అడుగుపెట్టి వందల కోట్లు సంపాదించి ఆర్థికంగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన కొందరిలో ఒకరని వార్తలున్నాయి. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్ హోదా కలిగిన మిడిల్ ఈస్ట్ దేశాలకి సంబంధించి అంటే Saudi Arabia, Iran, Iraq, Palestine, Kuwait, Qatar, Turkey, Egypt లాంటి మొత్తం 18 దేశాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారుడిగా కూడా ఆయన వ్యవహరించారు.